నమస్తే అండి, నేను పార్వతిని. ఇవాళ ఇగండి కిళ్ళీలు అంటారు వీటిని, కిళ్ళీలు పూలు మఖానా కూర వండుదామని రెండు తెప్పించానండి. ఇవి దాంట్లో కావాల్సినవి ఇక 2 ఉల్లిపాయలండి, స్పూన్ అల్లం, ఉప్పు కారం వేసి చూపిస్తానండి. ఇవి ఉడకబెట్టుకోవాలి ముందు, కొద్దిగా ఉడకబెట్టి చూపిస్తాను. వేపాలి, ఇట్లా నీళ్ళలో వేసి ఉడకబెట్టాలండి. పూలు మఖానా వేపాలి. అవి వేపేటప్పుడు ఈ ఉడకబెట్టేటప్పుడు చూపిస్తానండి. ఈ నీళ్ళలో వేసాను, పొయ్యి పెడతా. ఇదిగోండి నీళ్ళు పోసి పొయ్యి పెట్టాను, ఉడకబెడతాము. ఉడకబెట్టినాక ఇటు ముక్కలు కోసుకోవాలి. దీని మీద ఒక సన్న పొర్ర వస్తుందండి, ఆ పొర తీయాలి, అందుకు ఉడకబెట్టాలి. ఇకండి ఇట్ట తెట్ట వస్తుంది నల్లగా, ఈ తెట్ట ఇట్ట తీసేసుకుని ఆరేసుకోవాలి. ఇదిగోండి ఇట్ట పైన పొర తీసుకోవాలట కిళ్ళీకి. ఉడకబెట్టాను కదా, ఉడకబెట్ట చూపించాను కదా, ఇదంతా ఇట్ట తీసుకుని ముక్కలు కోసుకోవాలి. పై పొర అంతా ఇట్ట వచ్చేస్తుందండి, ఇట్ట తీసుకోవాలి. తీసుకుని ముక్కలు కోసి ఆ పూలు మకాన వేపేటప్పుడు చూపిస్తానండి ఎట్ట వేపుకోవాలో. ఇగండి కళాయిలో ఈ పూలు మకాన వేసుకుని అవి ముందు వేపుకోవాలి. కిళ్ళీలను పూలు మకాన కూర చేస్తానని చెప్పాను కదండి. అవి కిళ్ళీలు ఉడకబెడతాం అవి చూపించాను కదా. అవి పైన కొబ్బరి తీయటం ముక్కలు కోసి అక్కడ పెట్టాను. ఇవి వేపుకుని ఇవి వేగినాక కూర వేస్తాం చూపిస్తానండి. ఇదిగోండి ఎగినాయి కదా, చక్కగా దోరగా ఎగినాయి. కూర వేస్తాం చూపిస్తానండి. ఓ 4 స్పూన్లు పోసానండి ఆయిల్. ఇదిగోండి 2 పచ్చిమిరపకాయలు, 2 ఉల్లిపాయలు చూపించాను కదా ఇందాక.
2 స్పూన్లు అల్లం పేస్ట్ అండి. ఒక అర స్పూన్ పసుపు, ఉల్లిపాయ ముక్కలు అల్లం వేగింది కదండి. ఇప్పుడు ఈ కిళ్ళి ముక్కలు వేస్తున్న మాంసం. ఉడకబెట్టాం కదండి, ఊరికే అడుగుపట్టుద్ది. ఒక స్పూను గసాలు, 2 స్పూన్లు ధనియాలు పేస్ట్ పెట్టామండి. ఇది పేస్ట్ చేశాను. ఇదిగండి రుచి సరిపడా ఉప్పు, 2 స్పూన్లు కారం అండి. ఇంకొక అర స్పూన్ వేసారు, 2 స్పూన్లున్నర. గసాలు పేస్ట్ చేసాం కదా, అడుగు పడుతుంది. గసాలు అయితే కూర నిలబడుతుంది పెద్ద వాడిని దీంట్లో వేయాలని రుచిగా వస్తూ ఉంటుంది అనేసి. వేగింది కదండి, దీంట్లో గసాలు పేస్ట్ వేద్దాము. నీళ్ళు పోసినాక సగం ఉండి నాకు వేద్దామండి. పూల మకానా అయ్యి గింజలు అయ్యి ఎగిరింది కదండి. ఇప్పుడు వేసుకోవాలి పూల మకానా గింజలు.
మళ్ళీ కొత్తిమీర ఎత్త మసాలా ఎత్త చూపిస్తానండి. కొద్దిగా ఎగరాలి కదా, ఈ ఉడికినాక ఎగిరినాక వేసేది చూపిస్తానండి. మిలిటరీ వాళ్ళు కొడతారండి ఇట్ట పూల మఖానాలు, గింజలు, కిళ్ళీ ముక్కలు. ఎవరు వచ్చింది కదండి, ఇగో కొత్తిమీర వేస్తున్నాను. కొద్దిగా ఇది కూడా ఉడకాలి కదా. కొద్ది గరం మసాలా వేద్దామండి. ఇది ఒక అర స్పూన్ అండి గరం మసాలా. చెక్క, లవంగాలు, ధనియాలు, వెల్లుల్లిపాయి వేసి పట్టి మసాలా పొడి అండి. అది ధనియాలతో పాటు పట్టాను, పచ్చాక చెక్క లవంగాలు కాకుండా. 3 స్పూన్లు కారం, 2 స్పూన్లు ఉప్పు చక్కగా సరిపోయినాయండి. 2 స్పూన్లు అల్లం పేస్ట్. కొద్దిగా ఎగిరినాక దింపుదామండి. ఇదిగోండి చక్కగా ఎగిరిపోయింది కదా. కూర రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదండి, ప్లీజ్ అండి, అందరూ తప్పనిసరిగా లైక్ ఇవ్వండి. కూర ఎట్ట మీరు చేసుకుని ఎట్ట కుదిరిందో చెప్పండి, కామెంట్లు తెలపండి.